హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీ అయిన Potato chips ఎలా చే తయారు చేసుకోవాలో, చాలా ఈజీగా టూ మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రెండు పొటాటోస్ని పొట్టు తీసి ఇలా స్లైసెస్గా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత నూనె బాగా వేడెక్కాలి. బాగా వేడెక్కిన నూనెలో ఇవి విడివిడిగా ఒక్కొక్కటిగా అలా వేసి కొన్ని కొన్నిగా వేస్తూ ఉండాలి. ఒకేసారి ముద్దగా వేయకూడదు. మనం స్లైసెస్ చేసుకున్న వెంట ముందుగానే వేడి నూనె వేడిగా పెట్టాలి. ఆ తర్వాత ఈ స్లైసెస్ అన్నీ అందులో వేసుకొని మీడియం హై ఫ్లేమ్లో పెట్టుకొని అలా అలా కలుపుతూ ఉండాలి. ఈలోపు మీ అందమైన చేతులతో మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత అవి ఇలా క్రిస్పీగా అవుతాయండి. ఇటువైపు అటువైపు తిప్పుతూ కలుపుతూ ఉండాలి. తర్వాత వాటన్నింటిని తీసుకొని ఇలా క్రిస్పీగా అయినట్టు మనకు అనిపించినాక వాటన్నిటిని తీసుకోండి ఒక ప్లేట్లోకి. తర్వాత ఇక మిగతావి కూడా అలాగే వేయించండి. అలాగే వేసి వాటిని కూడా తీసుకోండి. రెండు పొటాటోస్తోనే ఎన్ని chips అయ్యాయో చూడండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయండి. అవి వాటి టేస్ట్ ఇంకా పెంచాలంటే కాస్త ఉప్పు కారం మిక్స్ చేసి వాటిపైన జల్లుకోండి. అలా చూస్తే తెలీదండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి తిని బ్యాక్ వచ్చి నాకు కమెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. చూడండి ఎంత ఈజీగా విరిగిపోతుందో. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం మన ఛానల్లో. Bye bye.